గోవిందా. కరెంటు లైన్లు ఉన్నాయి, ఆగండి, కొద్దిగా స్లో చేయండి, కొద్దిగా స్లో చేయండి, నెమ్మదిగా నడవండి, నెమ్మదిగా నడవండి. గోవర్ధనగిరి పర్వతాన్ని ఎలా ఎత్తాడో స్వామి చూడండి. ఇక్కడ చూస్తుంటే ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క శ్రీకృష్ణ పరమాత్మ. ఆగండి, ఇక్కడ ఆగండి, భక్తులు ఇక్కడ కానుకలు ఇస్తున్నారు, దర్శించుకుంటున్నారు. ఒక్క సెకండ్ ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ఆగండి. చాలా కష్టపడి విశ్రాంతిగా చాలా లాగారు భక్తులందరూ కూడా గోవిందనామస్మరణతో. ఇక్కడ నిర్వాహకులు మరి వారి అందరి పేర్లు చెప్పడం కుదరదు కానీ చాలా చాలా భక్తి శ్రద్ధలతో పారవశ్యంతో చిత్తశుద్ధితో చేస్తున్నారు స్వామి సేవ. నిజంగా వారు లేకపోతే ఈ రథం ఇంత సాఫీగా నడవదు. ఇక్కడ దగ్గరలో చూస్తున్న వారికి అర్థమవుతుంది. అది ఎంతో అనుభవంతో భక్తితో నిజంగా భక్తి అంతా శక్తిగా మారుతోంది. ఇక్కడ భక్తి శక్తిగా మారి ఇక్కడ ఇక్కడ ప్రకటితం అవుతోంది. ఈ శక్తినే మనం ఆశిస్తున్నాం. హిందూ సమాజం ఈ భక్తి శక్తిగా మారాలని కోరుకుంటోంది. అందుకే రాధా మనోహర్ గారు వచ్చారు ఇక్కడ. చక్కగా మీకు ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో వచ్చాం కాబట్టి మంచి విషయాలు చెప్తారు, వింటూ రథయాత్రలో పాల్గొన్నాం.
హరే కృష్ణ, అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ మదన గోపాల స్వామి భగవాన్కి, గోపాల స్వామి రథోత్సవానికి, తాళ్లపూడి భక్త బృందకి. ఈరోజు రథోత్సవంతో పాటు మన గోపాలస్వామి గుళ్ళో ఎనిమిది గంటలకి రుక్మిణీ కళ్యాణం, గొప్ప హరికథా కాలక్షేపం. అందరూ తప్పనిసరిగా వినండి, రండి. మనం ఎంతో భాగ్యవంతులం. గోవిందా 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 గోవిందా. ఒరే ఒరే, ఆ పక్కన చూసుకోవాలి ట్రైను, జాగ్రత్త. గోవిందా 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 గోవిందా. జాగ్రత్తగా. రాళ్ళు కంకర రాళ్ళు ఉన్నాయి, కంకర రాళ్ళు ఉన్నాయి. తాడు లూజ్గా ఉండాలండి కొంచెం తాడు. ఆగండి ఆగండి. అవి ఇక్కడ కాదు, పిల్లలు కుర్రోళ్ళు, ఇది ఆనందం. నిన్న యువ అర్చకుడు, ఇవాళ యువ సారథుడు కదా, ఇదే ఆనందం. అయితే ఆ, ఏం చెప్పా లాగలా? ఒరేయ్ నానా లాగరా. గోవిందా నెమ్మదిగా, జాగ్రత్త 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 జాగ్రత్త. గోవిందా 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 ఆగండి. గోవిందా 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 గోవిందా. ఆగండి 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 ఆగండి. దిగ్విజయంగా దిగ్విజయంగా జీవిత ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు అవరోధాలు వస్తాయి. అదేవిధంగా మన యొక్క రథయాత్రలో కూడా కంకరాల గుట్టలు వచ్చినా, పక్కన డ్రైన్లు వచ్చినా.